హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అలాగే మీరందరూ బాగోవాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నిన్న నా బర్త్డే అయ్యిందండి. నేను మీషోలో డ్రెస్ ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది నా బర్త్డే వ్లాగ్ అనమాట. చూడండి, అక్కడ స్కిప్ చేయకుండా చిన్న వీడియోని. నేను మీషోలో డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టానండి. అది ఎలా వచ్చింది ఏంటో కూడా మీకు కూడా షేర్ చేస్తున్నాను. జార్జెట్ క్లాత్ నాకు ఎక్కువ ఇష్టమండి, అందుకే అందులోనే ఆర్డర్ పెట్టాను. చాలా స్మూత్గా అయితే వచ్చింది. రెడ్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో అయితే డ్రెస్ అయితే వచ్చేసిందండి. ఇది వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. వర్క్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఎప్పుడు చూసినా మీషో గోలా ఏంటి రా బాబు అని అయితే అనుకోకండి. నేను అప్పుడే టూ ఇయర్స్ నుంచి మీషో షాపింగ్ ఎక్కువ చేస్తున్నానండి. నాకు ఎప్పుడు ఏం ప్రాబ్లం రాలేదు. ఒకవేళ ప్రాబ్లం వచ్చినా కూడా రిటర్న్ పెట్టేస్తే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అయితే పడిపోతాయండి. ఎప్పుడు ఏం ఇష్యూస్ ఏం జరగలేదు. ఇది వచ్చేసి చున్నీ అండి. చున్నీకి కూడా వర్క్ బాగా వచ్చింది. హ్యాండ్స్కి కూడా చాలా బాగా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా వచ్చింది హ్యాండ్స్కి వర్క్. బ్యాక్ సైడ్ డ్రెస్కి ఏం రాలేదు కానీ హ్యాండ్స్కి అయితే ఫుల్గానే వర్క్ వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఏమనిపించిందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. అలాగే నిన్న సహస్ర రెస్టారెంట్కి అయితే వెళ్ళాము, బర్త్డే కదా అనేసి. ఫుడ్ అయితే చాలా బాగుందండి. మీకు కూడా షేర్ చేస్తున్నాను. మండపేటలో ఉంటుంది సహస్ర రెస్టారెంట్. ఇది ఇది వచ్చేసి లోపల లోపలికి వెళ్ళేసరికి వీడియో తీయడానికి కొంచెం భయం అనిపిస్తుంది కదా. మా వాడికి ఇస్తే వాడు అటు ఇటు తిప్పేశాడు. క్లారిటీగా లేదు కానీ రెస్టారెంట్ అయితే చాలా బాగుంది. అక్కడ ఫుడ్ కూడా చాలా బాగుందండి. మేము అక్కడ ఏం తిన్నామో కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి వెజ్ హాట్ సూప్ అండి. చాలా స్పైసీగా ఉంది. స్పైసీ ఎక్కువ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది అన్నమాట. ఇది వచ్చేసి వెజ్ చికెన్ మంచూరియా అండి. ఇప్పుడు కొత్తగా వస్తుంది ఈ మధ్య వెజ్ చికెన్ అనేసి. అది అది మంచూరియా అయితే తీసుకున్నారు. ఇది కూడా టేస్ట్ చాలా బాగుందండి. ఇది కూడా స్పైసీగానే ఉంది. ఇది వచ్చేసి మూన్ మూన్ బిర్యానీ అంటండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది అంత స్పైసీగా లేదు కానీ నోటికి చాలా సాఫ్ట్గా చాలా బాగుంది బిర్యానీ. ఇంతేనండి నా వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching friends.